పుష్ప 2 సాంగ్ పై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలాంటి ఒక అద్భుతమైన సాంగ్ పై ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. పుష్ప 2 నుంచి అద్భుతమైన సాంగ్ ప్రోమో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే కదా. మరి ఈ సాంగ్ యొక్క ప్రోమోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే అల్లు అర్జున్ యొక్క అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. అయితే ఈ యొక్క సాంగ్ ప్రోమో రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు సైతం ఈ ప్రోమోని చూసారట. చూడడం మాత్రమే కాకుండా పుష్ప సాంగ్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ పుష్ప 2 మూవీలో అల్లు అర్జున్ గారి యొక్క అద్భుతమైన నట వారసత్వం, నట విశ్వరూపం అంతా కూడా నాకు ఒక్కసారిగా కనిపించేసింది. ఆయన పూర్తిగా ఫేస్ కనిపించకపోయినప్పటికీ ఈ పాటలోని తన హస్తం చూస్తేనే అర్థమైపోతుంది ఈ పాట, ఈ సినిమా ఎంత అద్భుతంగా ఉండబోతుంది అనేది. మొత్తానికైతే పుష్ప 2తో మరొక చరిత్రను రాయబోతున్నాడు అల్లు అర్జున్ అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయట నెట్టింట. ఎంతైనా మరి అల్లు అర్జున్ పుష్ప మూవీతోనే ఎంతో అద్భుతమైన పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నారు. ఇక పుష్ప 2తో మాత్రం ప్రపంచవ్యాప్తంగా తన యొక్క అద్భుతమైన నట వారసత్వం గురించి, తన నట విశ్వరూపం గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకోవడం పక్కా అంటూ ఆయన అభిమానులు చెప్తూ ఉన్నారట.